దంభమును, మౌనము వలన యోగాంతరాయములను, శరీరవాంఛ శూన్యతచే హింసయును, హితకరములకు ఆచరణ, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఆచరణ వల్ల ఆవహించిన దుఃఖమును, సమాధి బలముచే దైవిక వ్యధను, సాత్వికాహారము వలన నిద్రను, ప్రాణాయామము చే మన్మథ బాధను, సర్వగుణముల వలన ఆ రజస్తముంచి గురు భజన చతురుడై శీలమును జయించవలేను అని చెప్పారు. చూడండి, ఇప్పుడు నేను ఒక్కటే నెమ్మదిగా చెప్తాను. హరే కృష్ణ. మీరు లైక్ చేసినా చెయ్యకపోయినా నేను చదివినంత ఆపేస్తాను, లైవ్ ఆపేస్తాను. చదివినంత చదివి ఒక్క లైన్ కూడా విడిచిపెట్టకుండా తగ్గించను కూడాను. నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నంత నాకు తెలిసినంత చేస్తూనే ఉంటాను. మీ దయ మా ప్రాప్తం. హరే కృష్ణ. అయితే చూడండి ఇక్కడ గోవింద, సంకల్పమును వర్జన చేయుటచే కామము కలుగుతున్నది, కోరిక. కామమును వర్జన చేయుటచే క్రోధము కలుగుతున్నది, కోపం వస్తుంది.